Hi all, very very happy evening to each and every one. అందరికీ వాయిస్ వినబడితే దయచేసి ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. ఒక 1 మినిట్లో we will take off. Very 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 happy evening to each and every one. I hope we are live. అందరికీ వాయిస్ కరెక్ట్గా వినబడితే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. చాలామంది స్టూడెంట్స్ మన అడిగిన క్వశ్చన్ ఏంటంటే, రైట్, చాలామంది స్టూడెంట్స్ సార్ మేము DAO course తీసుకోవాలనుకుంటున్నాం సార్, మీకు మీ కోర్స్కి మిగతా మనకు ఆన్లైన్లో కనిపించే కోర్స్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటి సార్, ఎందుకు మీ దగ్గర ఇంతమంది స్టూడెంట్స్ కోర్స్ తీసుకుంటున్నారు, మీ దగ్గర ఉన్న ప్రత్యేకతలు ఏంటి సార్, మీ కోర్స్కి వాళ్ళ కోర్స్కి ఎందుకు కొంత ప్రైజ్ వేరియేషన్ ఉంది సార్ అని పలు రకాల స్టూడెంట్స్. జనరల్గా ఒక స్మార్ట్ స్టూడెంట్ ఏదైనా ప్రోడక్ట్ తీసుకునే ముందు చూసేది ఆ ప్రోడక్ట్ ఆఫర్ చేసే సర్వీసెస్. అదేమీ తెలియకుండా ఒక మామూలుగా తక్కువ వస్తుంది అని చెప్పి తీసుకుంటే నష్టపోయే ఎలిమెంట్ ఆ స్టూడెంట్కే ఉంది. అందుకే ఈ వీడియోలో నేను Anil Nair Classes DAO కోర్సులో మేము ఏమేమి ఇస్తాము, మేము ఏదేది ఇవ్వము అని పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కటి ఒక టేబుల్ లాగా క్రియేట్ చేసి నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. సో that మీరు ఈ యొక్క దాన్ని రెఫరెన్స్ పాయింట్గా తీసుకొని ఒక స్మార్ట్ డెసిషన్ తీసుకుంటారు అని అనుకుంటున్నాను. DAO కోర్సులో, తెలంగాణ DAO కోర్సులో 2023 లాస్ట్ ఇయర్ జరిగిన ఎగ్జామినేషన్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ తీసుకున్న కోర్స్ ఏంటంటే DAO course. ఎందుకు సార్ ఇంతమంది తీసుకున్నారు అనే క్వశ్చన్కి ఇప్పుడు మీకు ఆన్సర్ తెలుస్తుంది. ఈ వీడియోలో మనము రైట్ Anil Nair Classes యాప్లోనే DAO course ఎందుకు తీసుకోవాలి, అండ్ నెక్స్ట్ పాయింట్ మన కోర్సులో ఉన్న మన యాప్లో ఉన్న DAO కోర్స్కి మిగతా యాప్లో ఉన్న DAO కోర్స్కి డిఫరెన్స్ ఏంటి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆఫర్ చేసే కోర్స్ ఏంటి, DAO paper 2. Paper 2లో రైట్ ఇది ఓన్లీ తెలుగు మీడియం కోర్సా? కాదు. ఈ కోర్సులో తెలుగు మీడియం వీడియోస్ ఫోల్డర్ సపరేట్గా ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కోర్సు సపరేట్గా ఉంటుంది. అంటే ఇది బైలింగ్వల్ కోర్సు.
తెలుగు మీడియం కమ్యూనికేషన్ ఉన్న వీడియోలన్నీ సపరేట్గా ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం కమ్యూనికేషన్ ఉన్న వీడియోలన్నీ సపరేట్గా ఉంటాయి. తెలుగు మీడియంలో రాసిన స్టడీ మెటీరియల్ సపరేట్గా ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో రాసిన స్టడీ మెటీరియల్ సపరేట్గా ఉంటుంది. తెలుగు మీడియంలో ఉన్న టాపిక్ వైజ్ టెస్ట్లు సపరేట్గా ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలో ఉన్న టాపిక్ వైజ్ టెస్ట్లు సపరేట్గా ఉంటాయి. మార్క్స్ మాత్రము పైన తెలుగు కింద ఇంగ్లీష్లో ఉంటుంది. దాని తర్వాత ఈ కోర్సు యొక్క వ్యాలిడిటీ ఏంటి? మనకు ఎగ్జామినేషన్ జూన్ 30వ తారీఖు, అప్పటి వరకు మీకు ఈ కోర్సు వ్యాలిడిటీ ఉంది. ఈ కోర్సు ప్రైజ్ ఎంత? 1539 రూపాయలు. సార్, ఈ ప్రైస్కి నాకు వచ్చే సర్వీసెస్ ఏంటి? ఫస్ట్ థింగ్, ఈ కోర్స్ వచ్చేసరికి నేను మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కోర్స్ అనేది right live class course, live 60 గంటలు ఉంటుంది. ప్రీ రికార్డెడ్ కంటెంట్ 450 గంటల కంటెంట్ ఉంటుంది. Already pre recorded course plus live classes plus PDF basic reference material PDF ఉంటుంది, ప్లస్ టెస్ట్ సిరీస్. టెస్ట్ సిరీస్ అంటే ఇది నేను ఫ్రీగా యాడ్ చేశాను సార్. దీంట్లో మీకు మార్క్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ ఉంటుంది, మార్క్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. అన్ని లైవ్ క్లాసులన్నీ నేను తీసుకుంటాను. చాలా జాగ్రత్తగా వినండి. ఈ నేను చెప్పబోయే నెక్స్ట్ స్లైడ్లో మీకు క్లియర్ క్లారిటీగా Anil Nair's DAO course, other people's DAO course మధ్యలో డిఫరెన్స్ 1 by 1 నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఫస్ట్ పాయింట్, మీరు ఏ కోర్స్ తీసుకున్నా కానీ నాకు చదువు చెప్పే టీచర్ ప్రొఫైల్ ఏంటి? Just pass out engineering graduate pass out అయిన స్టూడెంటా, స్టూడెంట్స్కి కొన్ని సంవత్సరాల నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్టా, ఏ ఏ ఎగ్జామ్కి ట్రైన్ చేస్తున్నాడు, యాప్టిట్యూడ్ మీద మంచి పట్టున్న టీచరా, లేకుంటే టెక్స్ట్ బుక్లో సొల్యూషన్ 5 సార్లు బట్టి బట్టి ఆరోసారి కెమెరా ముందు ఎడిటింగ్ తోటి చెప్పే వీడియోలా అని స్మార్ట్ స్టూడెంట్ ఇలానే ఆలోచిస్తాడు. Anil Nair Classes లో నాకు 18 సంవత్సరాల అనుభవం ఉంది సార్. 18 ఇయర్స్ నుంచి నేను రైట్ ఓన్లీ యాప్టిట్యూడ్ అనే వర్టికల్ మీదనే ట్రైన్ చేస్తున్నాను. మిగతా ఇన్స్టిట్యూట్లో నేను చాలా చూసి ఒక రీసెర్చ్ చేసే నేను ఈ స్లైడ్ పెట్టాను సార్. మిగతా దాంట్లో లెస్ దాన్ 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్లు ఉన్నారు. రైట్, ఆ పర్సన్ యొక్క రైట్ మీకు వీడియోలో చూస్తే ఇది నాకు చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది నాకు ఎంత ఇంపార్టెంట్ అంటే, రైట్, నేను ఏ కోర్స్ తీసుకున్నా కానీ నాకు ఫ్యాకల్టీ ప్రొఫైలే ఇంపార్టెంట్. ఐఐఎం అహ్మదాబాద్ అంత పాపులర్ ఎందుకైంది సార్? ఐఐఎం అహ్మదాబాద్లో చెప్పే ప్రొఫెసర్స్. మీరు జిఆర్ఈ రాసి ఐవీ లీగ్ యూనివర్సిటీకి వెళ్తే ఆ పలానా ఐవీ లీగ్ యూనివర్సిటీ ఎందుకు సెలెక్ట్ చేస్తారు? అక్కడ చెప్పే ప్రొఫెసర్లు. మీరు ఎక్కడైనా వర్క్ చేస్తూనే ఉంటే మీ బాస్ గనక మీకు గ్రోత్ చూపెడితే అక్కడే ఉండాలనుకుంటారు. ఫ్యాకల్టీ అనుభవం. Anil Nair Classes లో అన్ని క్లాసులు నేను తీసుకుంటాను. నా అనుభవం 18+ సంవత్సరాలు. కాబట్టి ఆటోమేటికల్గా క్లాసులో మీరు అడిగే ఏ క్వశ్చన్కైనా ఆబ్వియస్గా ఆన్సర్ వస్తుంది. చాలా వరకు కోర్సులలో ఓన్లీ బేసిక్ వరకు చెప్పి ఆపేస్తారు. బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు చెప్తారా? చెప్పరు. పై పైన పై పైన కోర్స్ అయిపోయిందా అంటే అయిపోయింది. ఓన్లీ బేసిక్ వరకు మాత్రమే చెప్తారు. కానీ ఇక్కడ బేసిక్ టు అడ్వాన్స్డ్ లెవెల్ వరకు చెప్తాను. సార్ ఎలా ప్లాన్ చేశారు సార్ అని అంటే, అందుకే pre recorded content plus live class content ఉంటుంది. క్లాసులో ఒక్క నిమిషము టైం వేస్ట్ అవ్వదు, ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ అవ్వదు, రైట్? మళ్ళీ మీరు కొంచెం స్లో లెర్నర్ అవుతే స్పీడోమీటర్ యూస్ చేసుకొని చూసుకోవచ్చు. థిమాటిక్ బేస్డ్ లెర్నింగ్ అంటే ఫిన్లాండ్ అనే కంట్రీ ఎడ్యుకేషనల్ సిస్టంలో నంబర్ 1. వాళ్ళు యూస్ చేసే మెకానిజం ఏంటి? థిమాటిక్ బేస్డ్ లెర్నింగ్ అంటే క్లాసు వినేటప్పుడు W and H related question, ఎందుకు ఈ కాన్సెప్ట్ వచ్చింది, ఎలా ఈ కాన్సెప్ట్ వచ్చింది, ఎక్కడ ఉపయోగపడుతుంది, ఎక్కడ ఉపయోగపడదు, why, what, when, where and how. ఈ క్వశ్చన్లను ఆన్సర్ చేస్తే మీ లాజికల్ థింకింగ్ ఎబిలిటీ పెరుగుతుంది. కాబట్టి రైట్, నేను ఆ లెర్నింగ్ మెకానిజం యూస్ చేస్తాను. Sum of 3 angles in a triangle 180 property చెప్పను, మీకు చూపెడతాను. నేను థిమాటిక్ బేస్డ్ లెర్నింగ్ని యూస్ చేస్తాను. ప్రాబబ్లీ చాలామంది టీచర్లకు థిమాటిక్ బేస్డ్ లెర్నింగ్ అంటే ఏంటో కూడా తెలియదు. దాని తర్వాత నేను ఈ కోర్సులో 1000+ కాన్సెప్ట్లు డిస్కస్ చేస్తాను. మిగతా మీరు చూసుకుంటున్న DAO కోర్సులో 300 వరకే కాన్సెప్ట్లు ఉంటాయి. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు 700+ కాన్సెప్ట్ల డిఫరెన్స్ కనబడుతుంది. లాస్ట్ 2 డిజిట్స్ ఎవరు చెప్పరు, ట్రైలింగ్ జీరోస్ ఎవరు చెప్పరు, number of zeros at the end only power of 5 అంటారు, పవర్ ఆఫ్ 2 దగ్గర కూడా ఆన్సర్ వస్తుంది, అది ఎవరు చెప్పరు, right? You power to the power అంటే ఏ పవర్ ఎం పవర్ ఎన్కి, ఏ పవర్ ఎం ఇంటూ ఎన్కి, రైట్?
చాలామంది unit digit power to the power into చేసి చేసేస్తారు. అవన్నీ కూడా అనుభవం లేనితనం సార్. 1000+ కాన్సెప్ట్లు డిస్కస్ చేస్తాను. మీరు మిగతా చోట అయితే 300+ కాన్సెప్ట్లు మీకు దొరుకుతాయి. 3000+ షార్ట్ కట్స్ డిస్కస్ చేస్తాను. మిగతా దాంట్లో 1/4 ఆఫ్ 3000 డిస్కౌంట్ని ట్రెడిషనల్ మెథడ్లో చేస్తారు. నేను ఆన్సర్ ఆప్షన్ నుంచి నిమిషంలో చేసే లెక్కన 5 సెకండ్లో లేపేస్తాను సార్. రైట్, 3000+ కాన్సెప్ట్లు మన దగ్గర ఇచ్చిన ప్రీ రికార్డెడ్ వీడియోస్. డిఫరెంట్ రకమైన స్టూడెంట్స్ ఉంటారు. కొంతమందికి జామెట్రీ ఫండమెంటల్స్ కావాలి, కొంతమందికి అరిథమెటిక్ ఫండమెంటల్స్ కావాలి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి సపరేట్ వీడియోస్ కావాలి, కొంతమందికి తెలుగు మాత్రమే అర్థమవుతుంది, కొంతమందికి ఇంగ్లీష్ మాత్రమే అర్థమవుతుంది. అందరినీ దృష్టిలో పెట్టుకొని ఫండమెంటల్ వీడియోస్ ప్రీ రికార్డెడ్ 3500 వరకు అప్లోడ్ చేశాను. మిగతా దగ్గర ఇది కూడా ఉండదు. మీరు చక్కగా ఈ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఏ యాప్లోనైనా డౌన్లోడ్ చేసుకొని కంపారిటివ్ మెజర్ చేస్తే అర్థమవుతుంది చాలా అనాలసిస్ తోటి సారీ కోర్స్ డెవలప్ చేశాడని. చాలామంది మీకు రికార్డెడ్ కంటెంట్ ఇస్తారు. ఒక టీచర్ వస్తాడు, రికార్డ్ చేసుకుంటాడు, ఎడిటర్ కట్ చేస్తాడు, దాన్ని కోర్సులో పెడతారు, కోర్స్ ప్రైస్కి అమ్ముతారు. రైట్, ఇక్కడ ఏంటంటే నేను చెప్పే ప్రతి ప్రీ రికార్డెడ్ కంటెంట్ ఒకప్పుడు అది లైవ్ క్లాసే. లైవ్ క్లాస్ వీడియోలనే కొంచెం మంచిగా ప్రొఫెషనల్ ఎడిటర్ తోటి ఆడియో అంతా క్లీనప్ చేసి నేను అక్కడ పెట్టాను. నేను లైవ్ క్లాస్ని బాగా బిలీవ్ చేస్తాను. ఈ కోర్సులో 60+ గంటల లైవ్ క్లాస్ ఉంటుంది, కానీ మిగతా చోట్ల రికార్డెడ్ కంటెంట్ తోటే మీకు సరిపెడతారు. రైట్, నా ప్రొఫైల్, నేను ఏషియాస్ టఫెస్ట్ ఎగ్జామ్ అయిన క్యాట్ ఎగ్జామ్కి ట్రైన్ చేశాను. చాలామంది 100లో 99 మంది అసలు క్యాట్ ఎగ్జామ్ అంటే ఐదర్ తెలియకపోవచ్చు, are cat ఎగ్జామ్కి ట్రైన్ చేయడం అంటే ఐఐటి ఢిల్లీ కుర్రాళ్ళ ముందు క్లాస్ చెప్పడము. ఫస్ట్ కుర్రాడేమో ఆల్ ఇండియా ర్యాంక్ 1 ఉంటాడు, నెక్స్ట్ ఏమో ఆల్ ఇండియా ర్యాంక్ 2 ఉంటాడు. వాళ్ళకి చెప్పాలంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. నేను క్యాట్ ఎగ్జామ్కి ట్రైన్ చేసిన టీచర్లు, మిగతా అందరూ కూడా లోకల్ ఎగ్జామ్కి ట్రైన్ చేసిన టీచర్లు. 2024 ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం మార్చిలో ఉన్నాము. DAO కోర్సులో లేటెస్ట్గా జనవరి ఫిబ్రవరిలో రికార్డ్ చేసిన కంటెంట్ని అప్లోడ్ చేస్తున్న ఏకైక టీచర్ని నేనే. మీరు ఎక్కడన్నా కోర్సు తీసుకోండి సార్, అది ఓల్డ్ కంటెంట్ ఉంటుంది. 2024లో రికార్డ్ అయిన లేటెస్ట్ రికార్డెడ్ కంటెంట్ అప్లోడ్ నా దగ్గర ఉంది, మిగతా ఎవరి దగ్గర లేదు. Marks with analytics, Marks with analytics, marks with analytics, right? Marks మేము ఇన్ హౌస్ డెవలప్ చేశాము, చాలామంది అవుట్సోర్సింగ్ చేసుకుంటూ చేశారు. అన్ని క్లాసులు నేనే తీసుకుంటాను. కొంతమంది అరిథమెటిక్ తీసుకుంటారు, కొంతమంది Number System తీసుకోలేరు, కొంతమంది Algebra తీసుకోలేరు. నాకు ఎప్పుడూ అర్థం కాని ఏంటంటే మ్యాథ్స్ అనేది ఒక logical tool sir. Number system చెప్పినోడు అరిథమెటిక్ చెప్పగలగాలి, అరిథమెటిక్ చెప్పగలిగినోడు Algebra చెప్పగలగాలి. ఎందుకనంటే రైట్ Number System దాన్ని 1 అంటే ఆల్జీబ్రాలో దాన్ని డిగ్రీ 1 అంటాం. Algebra చెప్పినోడు జామెట్రీ చెప్పగలగాలి, దాన్ని డాట్ అంటాం. Right? Marks with analytics in హౌస్లో మన దగ్గరనే ఉన్నాయి సార్. ఇది అప్డేటెడ్ కంటెంట్ 2024లో లాస్ట్ 6 or 8 వీక్స్లో రికార్డ్ చేసిన కంటెంట్ మనం అప్లోడ్ చేసాం. మిగతా వాళ్ళు ఓల్డ్ కంటెంట్ ఇస్తారు, మీరు చెక్ చేసుకోవచ్చు. రైట్? అవుట్డేటెడ్ మోడల్స్, ఎప్పుడో ఉన్న ఆర్ఎస్ అగర్వాల్ మోడల్స్ ఇంకా డిస్కస్ మీరు చేస్తారా సార్ అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ మారింది, వేరే వాళ్ళు చేస్తారు, నేను చెయ్యను. రైట్? అంత ఫ్రెష్ అప్డేటెడ్ కంటెంట్. సార్ మీ సోర్స్ ఏంటి సార్? నేను DAO 2019 paper చూస్తాను, ఏపీపీఎస్సి DAO paper చూస్తాను, ఒక క్వశ్చన్ చూస్తాను, ఆ క్వశ్చన్లో ఏం అడిగాడు, అట్లాంటి ఏమేం అడగొచ్చు. ఎందుకంటే నేను R&D పర్సన్ని, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో నాకు పట్టుంది కాబట్టి క్వశ్చన్ నుంచి నేను చాలా క్వశ్చన్లు క్రియేట్ చేసే స్కిల్ నా దగ్గర ఉంది. అవుట్డేటెడ్ మోడల్స్ నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయొద్దు. SP equal to CP into 1 plus profit percentage. Sir cost price of 2 articles ఏమున్నప్పుడు no profit no loss, 3 articles ఏమున్నప్పుడు ఎట్లా, 4 ఆర్టికల్స్ ఏమున్నప్పుడు ఎట్లా, సెల్లింగ్ ప్రైస్ 3 ఆర్టికల్స్ ఏమున్నప్పుడు, 2 ఆర్టికల్స్ అయితే ఫార్ములా రాస్తావు X square by 100%, 3 articles ఇస్తే. సో అట్లాంటి మోడల్స్ని మనం డిస్కస్ చేద్దాం. Live online classes every week మీకు కొత్త కంటెంట్ యాడ్ అవుతుంది. ఇక్కడ కొత్త కంటెంటా పాత కంటెంటే మీకు ఇస్తారు. Right? Number of students enrolled DAO కోర్సులో నా రైజ్ ఎక్స్పోనెన్షియల్గా ఉంది. అంటే ఆల్మోస్ట్ నిన్న డేట్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మీకు క్లాస్ తీసుకున్నంత వరకు ప్రాబబ్లీ ఒక టీచర్ యొక్క నెల రోజుల రెవెన్యూ ఈ 24 గంటల్లోనే నేను చేయొచ్చు. Right? Exponential growth. Probably content, కొత్త కంటెంట్ ఇన్ హౌస్ కూర్చొని ఒక్కసారి రికార్డ్ చేస్తే చాలు 3 ఏళ్ళు అమ్ముకోవచ్చు అని అనుకుంటే లీనియర్ గ్రోతే ఉంటుంది. సార్ నేను నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని సార్, కొన్ని ఫండమెంటల్ వీడియోస్ ఉన్నాయా సార్? అది కూడా నేను యాడ్ చేశాను. మిగతా వాళ్లకు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్కి ఈ బేసిక్ రికార్డెడ్ వీడియోస్తో పాటు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి రైట్? కాన్సెప్చువల్ వీడియోస్ కూడా చేశాను. డైలీ ప్రాక్టీస్ పేపర్ మన దగ్గర ఉంది, వేరే వాళ్ళ దగ్గర లేదు. Daily topic wise test with solution మన దగ్గర ఉంది, రైట్? వేరే వాళ్ళది అవుట్సోర్స్ చేసుకొని కండక్ట్ చేయొచ్చు. స్టడీ ప్లానర్, ఇది నేను కొత్త ఫ్యూచర్ సార్, మీకు రేపటి నుంచి ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టడీ ప్లానర్ టాపిక్ వైజ్ నేను ఒక టాపిక్ తీసుకొని ఎలా చదవాలి, ఎన్ని గంటలు చదవాలి అనే ఒక సైంటిఫిక్ వీడియోలు కొన్ని చేస్తాను. ఆ అల్గారిథంని మీరు ఐడెంటిఫై చేసుకుంటే చాలు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ డిస్కస్డ్ కంప్లీట్గా డిఏఓలో, టీఎస్పిఎస్సి ఏపీలో ఇంతకుముందు జరిగిన డిఏఓలో జరిగిన అన్ని క్వశ్చన్ మోడల్స్ని మనం టాపిక్లో డిస్కస్ చేస్తాం. స్ట్రక్చర్డ్ మెంటర్షిప్, ఇది కూడా నేను 2-3 డేస్ తర్వాత ఇది కొత్త ఫ్యూచర్, ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్? ప్రాబబ్లీ కొన్ని రోజుల తర్వాత మీరు నన్ను జూమ్లో we can have a mentoring program, మీరు ఎంతవరకు చదివారని చెప్తే నేను దానికి ఆన్సర్ కూడా చెప్తాను. అదొక ప్లాన్లు ఉంది, ఇంకో 2-3 డేస్లో చెప్తాను. చాలామంది వీడియోస్, కోర్స్ అమ్మే వాళ్ళ వీడియోస్ ఓన్లీ మొబైల్లోనే చూసుకోవచ్చు, కానీ Anil Nair Classes ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, డెస్క్టాప్లో చూసుకోవచ్చు, ట్యాబ్లో చూసుకోవచ్చు, ఆండ్రాయిడ్ మొబైల్స్లో చూసుకోవచ్చు, ఐఓఎస్ మొబైల్లో కూడా మీరు చూసుకోవచ్చు. ఒక్క మొబైల్ డివైస్, ఒక్క వెబ్ డివైస్, 2 డివైజెస్లో నేను ఇస్తున్నాను. ఒక స్టూడెంట్ కోర్స్ కొంటే అతని మొబైల్లోనూ కంటెంట్ ఉంటుంది, అతని రైట్ వెబ్లోనూ కంటెంట్ ఉంటుంది, రెండు చోట్ల మనకు కంటెంట్ ఉంటుంది, రైట్? రివిజన్ వర్క్షాప్, ఇది కూడా మూడో ఇనిషియేటివ్. లాస్ట్ ఇయర్ DAO exam ముందు కొన్ని రివిజన్ వర్క్షాపులు చేశాను. ఇప్పుడు ఆ రివిజన్ వర్క్షాప్స్కి కొంచెము బెటర్ కంటెంట్ యాడ్ చేసి మోర్ రివిజన్ వర్క్షాప్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ఎవరైతే ఈ కోర్సుని 30% కన్నా ఎక్కువ యాక్సెప్ట్ చేస్తే, రైట్, ఒక సర్టిఫికేట్ కూడా మనం ఇస్తున్నాం. Certificate that you have enrolled for an professional course with me, which you can add it into a file and tell that I spent my time in learning these skill, right? And దాని మీద నా సిగ్నేచర్ కూడా ఉంటుంది. మీరు వెబ్సైట్ anilnairclasses.in అనే వెబ్సైట్ నుంచి కూడా మీరు కోర్స్ యాక్సెస్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను సార్, 18 సంవత్సరాల అనుభవం ఉన్న టీచర్, బేసిక్సే కాదు, బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ వరకు అన్ని క్లాసులు నేనే తీసుకుంటాను. వరల్డ్స్ గ్రేటెస్ట్ లెర్నింగ్ అయిన ఎడ్యుకేషన్ సిస్టమ్ అయిన ఫిన్లాండ్ అనే కంట్రీ నుంచి ఇన్స్పైర్ అయిన లెర్నింగ్ మెకానిజం, మ్యాక్సిమం కాన్సెప్ట్లు, మ్యాక్సిమం షార్ట్కట్లు, మ్యాక్సిమం వీడియోలు, మ్యాక్సిమం లైవ్ క్లాసులు, క్యాట్ ఎగ్జామ్ ట్రైన్ చేసిన టీచర్, లేటెస్ట్గా రికార్డ్ చేసిన కంటెంట్ అది కూడా అప్లోడ్ చేశాను. మార్క్స్ విత్ అనాలిటిక్స్, అన్ని క్లాసులు నే సింగిల్ ఫ్యాకల్టీ తీసుకుంటాను, రైట్? అవుట్డేటెడ్ మోడల్స్ డిస్కస్ చేయను, దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేయను. హైలీ రిపిటేటివ్ మోడల్స్, ఆ ప్రాఫిట్ లాస్ అండ్ డిస్కౌంట్లో ఇప్పుడు ఇండియాలో జరుగుతున్న ఎగ్జామినేషన్లో వచ్చే కొత్త రకమైన మోడల్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను. అందుకే స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ ఎక్స్పోనెన్షియల్గా ఉంది. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి కాన్సెప్ట్ వీడియోస్ ఉన్నాయి, డైలీ ప్రాక్టీస్ పేపర్ ఉంది, డైలీ టాపిక్ వైజ్ టెస్ట్. ఇది నేను కొన్ని స్టడీ ప్లాన్స్ చెప్పిన తర్వాత టాపిక్ వైజ్ టెస్ట్ ప్లాన్ చేద్దాము. స్టడీ ప్లానర్ కూడా నేనే ఇస్తాను. స్ట్రక్చర్డ్ మెంటర్షిప్, ఇది క్లాసులు స్టార్ట్ అయిన 3-4 రోజులకు నేను యాప్ ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి నేను డిస్కస్ చేస్తాను. మొబైల్ యాప్లోనూ చూసుకోవచ్చు, వెబ్ యాప్లోనూ చూసుకోవచ్చు, ఆండ్రాయిడ్లోనూ చూసుకోవచ్చు, ఐఓఎస్లోనే చూసుకోవచ్చు. కోర్సు 30% కన్నా ఎక్కువ గనక కంప్లీట్ చేస్తే సర్టిఫికేట్ వస్తుంది. ఆ కోర్సుని మీరు anilnairclasses.in అనే వెబ్సైట్లో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్యూచర్స్. ఇక్కడ మీకు చూస్తే ఒక షాప్కి వెళ్ళామనుకోండి, రైట్, వాడు 10 రూపాయలు అన్నాడు. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పీవీఆర్ సినిమాకి వెళ్తే వాడు ఒక 150 రూపాయలు టికెట్ అంటాడు. ఒక మామూలు థియేటర్కి వెళ్తే వాడు ఒక 40 రూపాయలు టికెట్ ఇస్తాడు. పీవీఆర్లో ఏం చేస్తాడు, మీకు మంచి కుషన్ చైర్లు ఇస్తాడు, సెంట్రల్ ఏసీ ఇస్తాడు, అద్భుతమైన డాల్బీ డిజిటల్ ఆడియో ఇస్తాడు, మీకు ఒక అంబియన్స్ ఇస్తాడు, మీకు ఒక క్లాసీ ఆడియన్స్గా మీకు ఒక రైట్ ఏది ఇస్తాడు. దాని తర్వాత మీకు ఒక అంబియన్స్కి, ఎన్విరాన్మెంట్కి, ఆ ఆడియో సిస్టమ్స్కి, ఆ మంచి కంఫర్టబుల్ కుషన్స్కి కొంత ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాడు. అలానే ఇక్కడ మీరు చూస్తే కొంచెం కోర్స్ తక్కువ ఉందని ఎక్కడైనా కోర్స్ తీసుకుంటే ఇవన్నీ ఇది మీకు ఒక చెక్ లిస్ట్ సార్. ఈ చెక్ లిస్ట్ గనక ఇట్లాంటి pre recorded plus live classes plus study material plus topic wise study planner plus all classes taken by a CAT faculty ఈ ప్రైజ్కి రైట్, ఇది యాక్చువల్గా 3078 DAO retake examination కాబట్టి లాస్ట్ ఇయర్ జరిగింది, అది క్యాన్సిల్ అయింది, right. There is a lot of chaotic environment out there. 50% discount కింద 1539కి టిల్ ఎగ్జామ్ వ్యాలిడిటీ వరకు ఉంది. ఈ కోర్సుకి మీకు ఏమేమి వస్తాయి, రైట్, మిగతా వాళ్ళు ఏమేమి ఇస్తారు, మేము ఏమేమి ఇస్తాము అనే క్లియర్ క్లారిటీ చెప్పడానికే నేను ఈ కోర్స్ పెట్టాను. I hope I answered these two questions. మనం మళ్ళీ కుదిరితే నైట్ లేకుంటే రేపు ఒక క్వాడ్రటిక్ ఈక్వేషన్స్ మీద ఒక డెమో లెక్చర్ చేసుకుందాము. Thanks a lot for watching this class. I hope this video will enable you to understand the difference between, right, what we offer and what kind of services we provide at that cost. Thanks a lot once again. With love, Anil Nair.